Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన హైదరాబాద్ కేపీహెచ్బీలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా నారాయణపేటలో పైతానీ బోర్డర్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఫస్ట్ చూసాం కదా, అది వచ్చేసి బిస్కెట్ కలరు. సెకండ్ కలర్ వచ్చేసి గ్రీన్. గ్రీన్ చాలా బాగుంది. Next ash colour. Ash colour తర్వాత ఆనియన్ పింక్ కలర్. ఈ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయంటే గ్యాప్ బార్డర్ వచ్చాయి. గ్యాప్ బార్డర్లో ఇలా పైతానీ బార్డర్ అయితే వచ్చింది. మిడిల్లో పైతానీ బార్డర్ అయితే వచ్చింది. పైన కింద కంచి బార్డర్లో అయితే ఉంది. ఇంకా శారీ అంతా ఎలా ఉందో చూసేద్దానండి. శారీ అంతా కూడా ఇలా ఉంది.
శారీ అంతా కూడా
చిన్న చిన్న చెక్స్ అయితే వచ్చాయి. బార్డర్ మాత్రం మీడియంగా ఉంది. పైన వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, అది మీడియంగా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ చాలా నీట్గా వచ్చింది, అంటే ప్రింటెడ్లో వచ్చింది. చెక్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చి ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పళ్ళు. ఇంకా బార్డర్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది, నీట్గా ఉంది, గ్రాండ్గా ఉంది. పైతానీ బార్డర్ కదా, సో ప్యారెట్ డిజైన్స్ చిలుకలు వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ లా వచ్చి అయితే ఉందన్నమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ ప్యారెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి. ప్యారెట్స్ కూడా టూ కలర్స్ చిలుకలు. దీనికి బ్లౌజ్ చాలా లుకబుల్ గా అయితే ఉందన్నమాట. ఇక్కడ బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, అదే ఫ్లవర్ డిజైన్ హ్యాండ్స్ కి వచ్చింది. సారీ, బ్లౌజ్ అంతా వచ్చింది. ఈ శారీస్ లో కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నాకైతే వీటిలో గ్రీన్ కలర్ బాగా నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇప్పి చూపించారు కదా, ఆనంద బ్లూ కలర్, ఈ కలర్ బాగా నచ్చింది. అన్ని బాగున్నాయి, కాకపోతే నాకు ఈ రెండు కలర్స్ బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను.
ఆర్కే కలెక్షన్స్లో
రీసెంట్ గా చాలా మంచి మంచి మోడల్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి. కంచిపట్టు శారీస్ త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, త్రీ టు ఫోర్ థౌజండ్ మధ్యలో ఉన్నాయి. చాలా బాగున్నాయి. వాటన్నిటిని నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. వాటన్నిటినీ కూడా నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను.
ఆర్కే
కలెక్షన్స్లో వచ్చిన రీసెంట్ కలెక్షన్ అంతా మీరు చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఈ
శారీస్కి పైతానీ బార్డర్ చాలా బాగుంది కదా. ఇంకా చెక్స్ వచ్చేసరికి ఇలా గోల్డెన్ షేడ్లో చెక్స్ అయితే ఉన్నాయి. ఇలా గ్యాప్ బార్డర్లో పైతానీ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇలా చెక్స్ డిజైన్ మిడిల్లో కూడా ఇలా అల్లల్లాగా ఒక డిజైన్ అయితే వచ్చింది. అది కూడా చాలా బాగుంది. రియల్గా చూస్తే అది చాలా నీట్గా కనిపిస్తుంది. వీడియోలో అంతా క్లారిటీ లేదు. వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోవద్దు.
ఇంకా ఈ శారీ ప్రైస్ వచ్చేసి పదకొండు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.